మహిళలకు బొల్లా బ్రహ్మనాయుడు వెంటనే డౌన్ డౌన్. మహిళలపై తప్పుడు వ్యాఖ్యలు చేసిన బొల్లా బ్రహ్మనాయుడు డౌన్ డౌన్. మహిళలపై తప్పుడు వ్యాఖ్యలు చేసిన బొల్లా బ్రహ్మనాయుడు డౌన్ డౌన్. మహిళలపై
కరిమల
చెప్పాలి బొల్లా బ్రహ్మనాయుడు మహిళలకు వెంటనే క్షమాపణ చెప్పాలి. బొల్లా బ్రహ్మనాయుడు మహిళలకు వెంటనే క్షమాపణ చెప్పాలి. మహిళలకు బొల్లా బ్రహ్మనాయుడు వెంటనే.
ఇగో చూడమ్మా, నువ్వు కూడా పో, నియోజకవర్గ అధ్యక్షులు పో. చెప్పండి అమ్మా,
చెప్పండి.
చెప్పండి.
ఆడవాళ్ళ మీద తాగుబోతులు, నియోజకవర్గంలో అందరు తాగుబోతులు, ప్రవర్తన మారింది అని మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు మమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడారు. ఇది మేము సహించలేని విషయము. అనుచిత వ్యాఖ్యల్ని మేము ఖండిస్తున్నాము. మేము ర్యాలీ చేశాము, మీకు కంప్లైంట్ ఇస్తున్నాము. దాని మీద మీరు చర్యలు తీసుకొని మాకు మా మాకు ఆ మాట మాటల్ని కూడా వెనక్కి తీసుకునే విధంగా మేము కంప్లైంట్ ఇస్తున్నాము.
వేద వేదాల నుంచి చెప్తున్నారు, ఎత్ర నారీ పూజ్యంతే రమంతే తత్ర దేవత పూజ్యతే అని. మహిళల్ని ఎక్కడ గౌరవిస్తారో అక్కడే పూజింపబడతారు దేవతలు. అటువంటి భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు ఎంత పనికి మాలిన వాళ్ళు కూడా తన భార్య పట్ల, తల్లి పట్ల, చెల్లి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడు. అటువంటి విషయం ఉన్న మన భారతదేశంలో ఇలాగా మన నియోజకవర్గంలో మహిళల మీద అనుచిత వ్యాఖ్యలను చేయడము తగదు. మీ అందరికీ తెలిసిందే, ఎన్ని కొట్లాటలున్నా పార్టీ పరంగా కొట్లాడుకుంటారు కానీ మహిళల జోలికి ఎప్పుడు వచ్చింది లేదు. మొన్నకి మొన్న మన జీవి గారు దసరాకి మహిళలందరినీ ఏకం చేసి వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తూ వాళ్ళకి ఆయన శక్తి కొలది చీరలైనా తొడుక్కోవడానికి గాజులు ఇవన్నీ చేసి భోజనం పెట్టి వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పి మీకు అండగా నేనున్నాను, నా తలుపులు ఎప్పుడూ తెరిచుంటాయి మీకు అని వాళ్ళని సాగనంపారు. ఇంతటి విలువైన సాంప్రదాయం పాటిస్తున్న మన వినుకొండలో ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం ఏమాత్రమో మంచిది కాదు. అసలు తాగుబోతులు అంటే మీరు అడ్డం కాదు మాకు తాగుబోతులు అవడానికి. మేము తాగాలనుకుంటే మీ జేబులు అసలు చాలవు. అటువంటి మేము మహిళలమైన మేము చక్కగా ఇంటి పట్టున కాపురాలు చేసుకుంటుంటే మా భర్తలే మమ్మల్ని అనరు. అటువంటిది మీరు అనడము ఏం చూసి ఏ ఆధారంతో అన్నారో మీరు ఒకసారి చూసుకోవాల్సి ఉంటది. ఏదంటే మాట్లాడితే మహిళలు ఏడుస్తారు అనుకుంటున్నారు కానీ ఈ రోజు మహిళల్ని ఏమన్నంటే ఏడ్చే పరిస్థితి లేదు. మహిళల మేమింత స్థాయికి వచ్చాము అంటే రామచంద్రులు మాకు కారణం. రామచంద్రులు అంటే దేవుళ్ళు అనుకునేరు, దేవుళ్ళు కాదు. ఎన్టీఆర్ గారు మాకు సమాన హక్కులు కలిగించిన ఆ రాముడు ఇప్పుడు చంద్రన్న మాకు ఉచిత బస్సు సౌకర్యం ఎన్నో ఇంకా మాకు ఉపయోగం అయినవి, చదివించడానికి అన్నిటికీ ఆధారం చూపిస్తున్నా ఈ రామచంద్రుడి వల్లే మేము ఈ స్థాయికి వచ్చి ఇంత గట్టిగా మాట్లాడగలుగుతున్నాము, నిలబడగలుగుతున్నాము. ఇటువంటి వ్యాఖ్యలు ఇక మీదట చెయ్యొద్దు, చేసినవి వెనక్కి తీసుకోవాలి. మేము ఇలా బాధపడే బాధపడే పరిస్థితి వస్తే అది మీకు మంచిది కాదు, ఎవరికీ మంచిది కాదు. ఒకసారి ఆలోచించాలి. భారతీయ మహిళల్ని భారతీయ పౌరులే కించపరిస్తే ఇంకా ప్రపంచం ఏమనుకోవాలి? చీ అని ఉమ్మేస్తది భారతదేశం మీద. భారత మాత ముద్దు బిడ్డలమైన మేము మా రక్తంలో ఎప్పుడు ఇటువంటి నీచ నికృతి సంస్కృతి మాకు ఎప్పటికీ రాదు. మీరన్నా కూడా మేము ఎప్పుడు మారము. ఇది మేము ఘంటాపరంగా అయితే చెప్పగలను.